అంటే గీత వాళ్ళ డాడీ కూడా వస్తున్నారు. ఇంకా అందుకోసమే నా ఫేస్లో గ్లో కూడా బాగా పెరిగిపోయింది.
వాళ్ళ డాడీ వచ్చేసరికి ఓసి ఓసి గుచ్చిందా గుచ్చియా అసలు.
నీకు అందరూ ఫ్రూట్స్ కట్టి తెస్తారు కదా, సో ఫ్రూట్స్ పిండేసి నాకు ఇస్తే నేను తాగుతాను.
అవును, చాలా మంది వచ్చారు.
నువ్వు ఎలాగ తాగకూడదు కదా,
అవును కదా, మన మనల్ని చూడడానికి చాలా మంది వచ్చారు. ఇచ్చిన పళ్ళు కూడా బాగా ఎక్కువ అయిపోయాయి.
ఎక్కువైపోయాయి తిరుగుతున్నట్టుంది
అసలు లోపల వీళ్ళు తిరుగుతుందంటవా?
ఇది ఇది
ఎందుకు ఫ్రెండ్స్ నా జీవితంతో నిలుగు ఆడుకుంటాను వీళ్ళు.
మిస్ అయ్యావా?
దారుణంగా.
ఫస్ట్ టైం అనమాట మా ఆయన అన్నారు.
అంటే నీ చేతి వంట ప్రేమ, నువ్వు ఎంత ఎఫెక్షన్ ఇస్తావు, నీ కేరింగ్.
హాయ్ గాయ్స్, అలా కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది అసలు. ఏదైనా మూవీ గట్టా చూద్దామని అనుకొని నేనైతే ఏం చేశానంటే యూట్యూబ్ ఓపెన్ చేశాను అనమాట. యూట్యూబ్లో ఒక ప్రోమో చూశాను. అసలు మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైనది ఏంటి, సీరియల్సే కదా. కొత్త సీరియల్ ఒకటి మన స్టార్ మా టీవీలో స్టార్ స్టార్ట్ అవబోతుంది అనమాట. ఎతికి సీరియల్ నేమ్ ఏంటి అనుకుంటున్నారా? పేరు వచ్చేసరికి ఊర్వశివో రాక్షసివో. చాలా బాగుంది టైటిల్. ఇంకా నేను ప్రోమోలోకి వెళ్ళి చేసేసాను, ఒక మూడు నాలుగు ప్రోమోస్ చూసాను అనమాట. భలే ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఒక అందమైన అమ్మాయి, ఆ అబ్బాయి కూడా అందంగానే ఉంటాడు. హీరో వచ్చేసరికి, హీరోయిన్ నేమ్ వచ్చేసరికి దుర్గా అనమాట. సో నిజంగా ఒక క్యాంగిల్ రియల్గా ఆ చూపించిన విధంగా దుర్గామాతలాగా కనిపిస్తుంది అనమాట. సో చాలా బాగుంది. స్టోరీ ఏంటి అని అంటే ఆ అమ్మాయి మనసులో ఏదో బాధ ఉంది, బట్ ఈ అబ్బాయి ఆ అమ్మాయిని ప్రేమిస్తాడనమాట. ఈ అబ్బాయి మాత్రం ట్రూగా చాలా అందంగా ఉంది, నా కనులకు దేవతలాగా కనిపించింది, అప్సరసలాగా ఉందని చెప్పేసి ఈ అబ్బాయి అంటాడు. బట్ స్టోరీ ఎలా వెళ్తుందో అసలు అర్థం కావట్లేదు. నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఇంతకీ సీరియల్ ఎప్పుడు స్టార్ట్ అవబోతుందో అనుకుంటున్నారా? మన స్టార్ మా టీవీలో ఊర్వశివో రాక్షసివో సీరియల్ వచ్చేసరికి మండే టు ఫ్రైడే నైట్ టెన్కి పిఎంకి స్టార్ట్ అవబోతుంది అనమాట. నేనైతే వెయిట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఎయిటీన్ డిసెంబర్ ఎప్పుడు వస్తుందా ఈ సీరియల్ ఎప్పుడు చూద్దామని చెప్పేసి. మీరు కూడా స్టార్ మా టీవీలో డిస్నీ ప్లస్ హాట్ స్టార్లో చూడాలి అనుకుంటే మాత్రం వెంటనే ఎయిటీన్త్ డిసెంబర్ని అయితే ఈ కొత్త సరికొత్త సీరియల్స్ చూసేసి మీ యొక్క ఒపీనియన్ని నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి.
Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. సో ఇప్పుడు వచ్చేసరికి టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి లంచ్కి వచ్చేసరికి మా అమ్మ పప్పు వండుతుంది అనమాట. సో ఈరోజు ఇంకా కూరలు ఏమైతే ఉండవు, ఎందుకంటే నేను టూ డేస్ మటన్లు నెక్స్ట్ ఎగ్స్ అన్నీ తిన్నాం కాబట్టి. ఇక చిన్నదా ఇంకా ఏడుస్తుంది, స్టార్ట్ చేసింది. ఓములో ఓమమ్మా, నువ్వు వీడియోలో మాట్లాడతావా? వీడియోలో మాట్లాడతావా నువ్వు? వీడియోలో తను మాట్లాడుతుందంట, అందుకే స్టార్ట్ చేస్తుంది. అమ్మా అనుకొని. బట్ చిన్నది బాగుంది ఫ్రెండ్స్, అసలు అంటే బాగుంటుంది అనమాట. ఎక్కువ అల్లరి అనేది ప్రస్తుతానికి లేదు, బట్ తర్వాత ఉంటుందేమో చూడాలి. బట్ ముందు నుంచి పొగడకూడదు, పొగిడితే ఇంకా మా గీతంలాగా తయారవుతుంది అనమాట. గీతక వచ్చేసరికి ఇంకా వాళ్ళ తాతయ్య దగ్గరికి హోటల్ దగ్గరికి వెళ్ళిపోయింది అనమాట. నెక్స్ట్ ఈరోజు వచ్చేసరికి ఇంకేంటి అని అంటే గీత వాళ్ళ డాడీ కూడా వస్తున్నారు. ఇంకా అందుకోసమే నా ఫేస్లో గ్లో కూడా బాగా పెరిగిపోయింది. ఏదైనా అంతే కదా, మనకి నచ్చిన వాళ్ళు, మనకి కావాల్సిన వాళ్ళు, మన పక్కన ఉండవలసిన వాళ్ళు దూరం, అదే ఎన్ని రోజులు దూరంగా ఉండి ఒకసారి వచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో కూడా అంతే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదే మ్యాటర్ ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే సార్బడి రెస్ట్ తీసుకుంటున్నా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినాక ఇంకా నేను కాల్షియం ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నా. ఇది చాలామంది హెడ్సెట్స్ అనుకుంటున్నారు ఫ్రెండ్స్, హెడ్సెట్స్ అయితే కాదు. ఇగోండి, ఇది పెట్టుకునేది అనమాట, చెవులకి గాలి వెళ్ళకుండా. బట్
పెట్టాలి మళ్ళీ. సో ఇప్పుడైతే అమ్మ కాఫీ కలిపేసి ఇచ్చింది, ఇంకా నేను తాగుతున్నాను అనమాట. చాలా రోజులకి ఫ్రెండ్స్ నా ఇద్దరు బిడ్డలు పడుకున్నారు అనమాట. తినే టైంకి ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, బట్ తినేలోపు మళ్ళీ ఏడుస్తారేటో చూడాలి. ఎక్కడైతే పప్పు అనమాట, వాళ్ళు పచ్చళ్ళు తింటారు, నాకు ఏటి పెట్టరా, ఉట్టి పప్పుతో పెడతారు, తినలేకపోతాను రోజు.
మీరు మాకు తినగలుగుతున్నాం.
నువ్వు తినలేకపోతాను మరి ఏడ్సా.
చెప్పుకుంటున్నాం, మీరు చెప్పుకోగలుగుతాం.
కొంచెం చాలు అమ్మ అన్నం నాకు. సో ఇప్పుడే మా ఆయనకి ఫోన్ చేస్తే లేదు ఇంకా బయలుదేరలేదు అని అన్నారు. తీరా చూస్తే బయటకు వచ్చేసరికి కారు ఉందన్నమాట. గీత గడ ఆనందం చూడండి. అమ్మ చింతాని దగ్గర ఉండే గీత ఎంత వేగంగా వచ్చావే కూతురు కోసం, ఇద్దరు కూతుర్ల కోసం అసలు. అమ్మ ఎవరు వచ్చారే? నానియా? అమ్మా దాని ఆనందం. వాళ్ళ నాన్న బాగా మిస్ అయింది. కాకపోతే గీతమ్మ ఫైవ్ డేస్ కూడా.
ఏం చేస్తాను గీతు?
ఓలమ్మా ఓలమ్మా,
చాలు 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 చాలు.
మరి ఎప్పుడు వదిలేసాలా? సారీ అంటాను. బెల్లం తెచ్చిడేట మీ నాన్న, స్వీట్ తేవాల, బెల్లం తినడానికి చూడు.
తినడానికి ఎందుకు అలాగే? ఏంటి
చిన్నది కూడా వాళ్ళ నాన్న కోసం వస్తుంది.
నాకు వెళ్ళిపోయా, నిన్ను వదిలేశారు అందరూ, ఎవరు పట్టించుకోవట్లేదా?
తాత వెళ్ళిపోయారా?
చెయ్యలే.
ఇంకా చిన్న కూతుర్ని కూడా ఎత్తి తీసుకున్నారనమాట వాళ్ళ డాడీ వచ్చేసరికి. ఓసి ఓసి
చాలు చాలు
గుచ్చిందా? గుచ్చియా?
చాలు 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 తీసేస్తానులే,
మీసాలు గుచ్చి అని ఏడుతుంది. ఎప్పుడు తెస్తావు అయితే?
టైం చూసుకొని తీసేస్తాను.
ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ అయిపోయాయి కదా. నెక్స్ట్ నెక్స్ట్ టైం తీయాలి.
లవ్లీ లవ్లీ లవ్లీ
యాక్చువల్గా లవ్లీ లవ్లీ అని ఎందుకు పిలుస్తున్నా తెలుసా? మా డాడీ ఏమొచ్చి పుట్టిన వెంటనే లే అని అక్షరం వచ్చింది డాడీ అని అంటే లాతో వచ్చేసరికి ఇది లవ్లీ అని చెప్పేసి పెట్టేశారనమాట.
ఏ కలెక్ట్ వస్తాను.
అప్పటి నుంచి ఎవరు పిలిచినా లవ్లీ అని పిలుస్తున్నారు.
ఆచెల్దామా ఆచెల్దామా
ఓ సిస్
ఆచెల్దామా ఆచి ఆచి ఆచి.
గీత మా ఆనందం మరి ఎంత అంత కాదు ఈరోజు చూడండి అది ఇది అని జుత్తు. నేను ఎంత వేగంగా వచ్చావు?
యాక్చువల్గా మధ్యాహ్నం వచ్చేద్దాం అనుకున్నాను.
అవునా?
ఈరోజు ఒక స్టాఫ్ లీవ్లో ఉండడం వల్ల నాలుగు వరకు ఉన్నాను.
ఓకే. ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమన్నా ఇంకా బయలుదేరలేదు, అక్కడ బయలుదేరుతానని చెప్పారు అడ్వర్ట్.
సర్ప్రైజ్ ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి.
బట్ ఆ కార్ సౌండ్ వచ్చింది, అప్పుడు డౌట్ వచ్చింది ఏమో ఇలా కావాలని అంటున్నారేమో అనేసి. బట్ వచ్చేసారు, ఆరున్నర కల్లా వచ్చేసారు అనమాట. ఏదైనా హ్యాపీనెస్ కదా, చూడండి కళ్ళు వెలిగిపోతాయి.
ఇద్దరు కూతుర్లు, పెద్ద డార్లింగ్.
పెద్ద డార్లింగ్ అందరూ ఉన్నారు. మా లవ్లీ పాప కూడా ఇంకా లెగిసింది, వాళ్ళ నాన్నకి ఎత్తుకున్నారు. ఇప్పుడు పడుకుంది అనమాట, పడుకోబెట్టాను. గీతకి బొమ్మ పట్టుకొచ్చారు అక్కడి నుంచి, ఆడుకుంటుంది. ఆ జుత్తు చూసావు నేను ఎలా ఉందో, చెప్పిన మాట వినట్లేదు నాని. ఆయన ఏదో వచ్చారు కదా ఫ్రెండ్స్, నా కోసం ఏదో తీసుకొచ్చారంట గిఫ్ట్, చూద్దాం ఏం తీసుకొచ్చారు. నాని ఏమైనా స్పెషల్గా కొన్నావా? ఏమైనా స్పెషల్గా కొన్నావా?
నువ్వే స్పెషల్, నేనే స్పెషల్, ఇంకా మనకు స్పెషల్ అంటే ఎందుకంటే నా బేబీ కోసం కొన్నాను, ధరణి కోసం కాదు.
బేబీ కోసమా? అందుకే ఫస్ట్ క్రై వచ్చే
దాని తర్వాత ఎవరైనా ఫస్ట్ బేబీ తర్వాత నువ్వు అనుకున్నానా, ఇప్పుడు ఫస్ట్ బేబీ తర్వాత సెకండ్ బేబీ, సెకండ్ బేబీ తర్వాత నువ్వు,
అంటే ఇప్పుడు ఫస్ట్ బేబీ గీత్కా, తర్వాత ఇది, తర్వాత నేనా? చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో నాకు థర్డ్ ప్లేస్ ఇచ్చారు.
వాళ్ళ తర్వాతే నీకు ఏదైనా.
చూద్దాం ఏమొచ్చిందో చెప్పు.
ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అనమాట ఇది.
అవునా?
సో జాగ్రత్తగా అయితే అన్బాక్సింగ్ చూడండి. ఈ అన్బాక్సింగ్ ఫస్ట్ అన్బాక్సింగ్ అనమాట బేబీ పుట్టిన తర్వాత.
అది Dharani Gudla ఛానల్లోని. ఏ వచ్చింది ఎంత?
బిల్ రెండు వేల ఐదు వందలు.
అవును ఫ్రెండ్స్, రెండు వేల ఐదు వందలు ఫ్రెండ్స్. కనిపించిందా ఫ్రెండ్స్? ఏంటిది వెరైటీగా ఉందా? పాల బాటిల్ ఉంది.
ఇడ్లీ పిల్లలకి ఇడ్లీ ఎలా పెట్టాలో ఇందులో సింపుల్గా చేసుకోవచ్చు.
పిల్లలకి ఇడ్లీ ఎలా పెట్టాలి? బేబీ హ్యాక్ ప్రమోషన్ కాదండి, మాకు ఆ బ్రాండ్ వాళ్ళు ప్రమోషన్కి ఏం లేదు, ఇది మేము కొనుక్కున్నాం.
ఇదా చిన్న చిన్న ఇడ్లీలు అనమాట.
ఏదో సట్రం వచ్చింది.
చిన్నపిల్లలు కదా, పెద్ద ఇడ్లీలు తిన్నారు కాబట్టి చిన్న
ఏ చిన్ను మరి జడిదాన్ని చెయ్యకు చిన్ను. తీ తీ తీ. ఏయ్, ఇందులో నేటి పెడతారు చెప్పండి. ఏటమ్మా నిన్ను
ఇందులో అయితే ఒక మాన్యువల్ అయితే ఇచ్చారు. మాన్యువల్ మనం ఎప్పుడు చదువుకుంటే మంచిది అనమాట, అంతే.
ఓపెన్ చేసి ఇది ఒక చిన్న మిక్సీ లాగా కనిపిస్తుందా, గ్రైండర్ లాగా? ఏటో ఫ్రెండ్స్, మా ఆయన అన్ని వింత వింతవే ఆర్డర్స్తారు. అతనికి తప్పించి ఎవరికి తెలియవు అనమాట కొత్తలోనే. ఏ జ్యూస్ పిండుకోవడానికి ఇదే జ్యూసరు.
నీకు అందరూ ఫ్రూట్స్ కట్టి తెస్తారు కదా, సో ఫ్రూట్స్ పిండేసి నాకు ఇస్తే నేను తాగుతాను.
అవును, చాలా మంది వచ్చారు.
నువ్వు ఎలాగ తాగకూడదు కదా,
అవును కదా, మన మనల్ని చూడడానికి చాలా మంది వచ్చారు. ఇచ్చిన పళ్ళు కూడా బాగా ఎక్కువ అయిపోయాయి అసలు.
ఎక్కువైపోయాయి.
ఇదేంటి ఫ్రెండ్స్, ఇది పళ్ళు పెట్టుకోవడానికి. ఏయ్ మిక్సీ గ్రైండరు, చపాతి పిండి కలుపుకోవడానికి గల మీద కప్పు అదే. అబ్బా భలే కొందర్రా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఎందుకు యూజ్ అవుతుంది తెలుసా?
ఇది టాప్ ట్రే అనమాట, ఇది కింద ట్రే అనమాట. ఇందులో బాటిల్స్ ఇలాగా పెట్టేస్తాం అన్నట్టు. ఇదంతా రిమూవబుల్ అన్నట్టు.
ఓకే,
ఫస్ట్ ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని ఇందులో వేసుకోవాలి.
వేయాలా? ఇప్పుడు ఇందులో అన్నీ స్టోర్ చేసుకోవచ్చు అటు ఫ్రెండ్స్. చూడండి, మిల్క్ ఇప్పుడు మనం ఎక్స్ప్రెస్ చేసి ఉంచుతాం కదా, అది త్రీ టు ఫోర్ అవర్స్ కాస్తుంది అంట. దానికి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి, నెక్స్ట్ బాటిల్ స్టెరిలైజేషన్ కోసం, నెక్స్ట్ ఎగ్స్ కూడా అవుతాయి అంట దీంట్లో బాయిల్. ఆన్ చేసి పెట్టామన్నమాట, కిందన వాటర్ వేసేసి.
ఇది ఈ ఆప్షన్ పెట్టుకుంటాం అన్నమాట.
థర్డ్ ఆప్షన్ బాటిల్ స్టెరిలైజేషన్ కోసం.
ఎలా స్టెరిలైజ్ అవుతుందో నీకు చూపిస్తాను.
ఎత్తుకోదండి, ఎత్తుకో.
కొంతమంది అంటే వేడి నీళ్ళు పెట్టేసి బాగా మరగబెట్టేస్తారు, దానివల్ల ప్లాస్టిక్ ఒక్కొక్కసారి కరిగిపోతుంది అనమాట. ఎంత టెంపరేచర్ కావాలి, ఎంత టెంపరేచర్ వద్దు అని అనేది తెలియదు కదా గ్యాస్ మీద గట్ట. సో అది ప్రాబ్లం అనమాట. ఇది ఇలా చేయడం వల్ల ఏంటంటే కొద్దిగా డీప్గా స్టెరిలైజ్ అవుతుంది అంతే
అంటే మనం బై మిస్టేక్ బాగా కడగపోయినా భయం ఉంటుంది కదా ఏదైనా.
ఉంటుంది కదా, సో అదంతా పోతుంది.
ఇదైతే బాగా యూజ్ అవుతుంది ప్రస్తుతానికి మనకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆవిరైతే వచ్చింది, కనిపిస్తుంది క్లియర్గా.
ఇంతకుముందు క్లియర్గా కనిపించేది కదా, ఇప్పుడు చూడు పొగ మంచి.
మనము ఈ బాటిల్స్ తీసుకోవడానికి వాళ్ళు అది ఒకటి కూడా ఇచ్చారు కదా.
నాకు తెలుసు ఆ వీలు ఉన్నట్టుంది.
లోపల వీళ్ళు తిరుగుతుంది అంటావా?
ఇది ఇది ఇక్కడికి పెట్టాను నేను, అటు వెళ్ళిపోయింది సార్.
ఏ అవునే, ఎందుకలాగా?
అలాగే అది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్దేమో.
దాని అది ఆఫ్ అయిపోద్ది అంటావా?
ఉమ్, ఉమ్, ఆ టెంపరేచర్ అది టైం అయిపోయిన తర్వాత.
అలా అయితే మంచిదే, చూద్దాం. దీనివల్ల టెన్షన్ కూడా అక్కర్లేదు ఫ్రెండ్స్. బై మిస్టేక్ వేస్తే ఎక్కడికి వెళ్ళినా పర్లేదు అనమాట. ఎందుకంటే అది అయితే యాక్చువల్గా తిరిగేస్తుంది. ఇందాక అక్కడ ఉండేది కదా, ఇప్పుడు ఎక్కడికి వచ్చేసింది. దానిమాన్ అది ఆఫ్ అయిపోద్ది అనుకుంటా మాకు తెలిసి, అది అయిపోయిన తర్వాత. దానిమాన్ అది ఆగిపోయింది ఫ్రెండ్స్ అసలు.
ఒకసారి తీద్దామా? ఇది వేడిగా ఉంది కదా.
వేడిగా ఉందా
ఆ,
అంటే అప్పుడే తీయకూడదేమో, ఇప్పుడే ఆగింది కదా. ఫస్ట్ స్విచ్ ఆఫ్ అక్కడ, ఇది అయిపోయింది కదా.
చూడండి.
అన్నిటికీ పట్టే ఏ బాగా లోపల లోపల కనిపిస్తుంది వాటర్ అంతా.
ఉమ్.
నీట్గా అయిపోద్ది, క్లీన్ అయిపోద్ది ఫుల్గా, అంతే
అంటే ఆ వేడికి ఏదైతే క్రిమి ఉందో ఆ క్రిమి పోతుంది అన్నమాట.
పోతుంది అంతే, దానికి యూజ్ అవుతుంది. అలాగే ఫ్రెండ్స్.
తీసేటప్పుడు కాలకుండా ఉండడానికి అన్నట్టు ఇది తీసేసి అందులో పడేస్తే బెస్ట్.
అవును, గబుక్కుని మనకు అర్జెంట్ అయినా కూడా ఎమర్జెన్సీ అయినా వెంటనే తీసేసుకోవచ్చు, ప్రాబ్లం లేకుండా. నిప్పిల్స్ కప్స్ అన్నీ పెట్టేయచ్చు మొత్తం. అది అంత తీసి కాలుతుందేమో. అగోండి బాటిల్స్ గ్రిప్ కూడా ఏం అవ్వట్లేదు, కాస్తుంది కదా పట్టుకోవాలి అలాగా
ఇదిగో లోపలికి వాటర్, హాట్ వాటర్ వెళ్ళే అంటే ఆవిరి వెళ్తుంది అన్నమాట.
కనిపిస్తుంది. అవును
ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి కొద్దిగా బెస్ట్ అన్నమాట.
అవును అవును అయితే బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ ఆఫ్టర్ డెలివరీ లేడీస్కి మాత్రం. ఎందుకంటే అంటే ఇప్పుడు నేను ఫీడ్ చేస్తున్నాను, ఇప్పుడు నేను ఎక్స్ప్రెస్ చేసిన మిల్క్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి అవి పట్ట పడుతున్నాం అనమాట బాటిల్స్లో వేసి, అందుకోసము ఇది యూజ్ అవుతుందని మా ఆయన తీసుకున్నారు. వాటర్ ఉన్నాయి అందులో, కాలుతుంది కాలుతుంది. అవును అయిపోయాయి. ఏమైతే ఎనిమిది అయింది ఫ్రెండ్స్. ఇంకా గీతగా ఒప్పుకోకపోతే వాళ్ళ డాడీ వచ్చేసరికి ఇప్పుడు రిలయన్స్కి తీసుకెళ్తున్నారు అనమాట. రిలయన్స్లోనే ఏమో కొనుక్కుంటాను అంటుంది వాళ్ళ డాడీకి. ఇప్పుడు వరకు తినేవి చాలు, ఇంకా వాళ్ళ నాన్న వచ్చారు కదా, వాళ్ళ నాన్న వాటా కూడా అయిపోవాలంటది. ఇంకా మేమైతే కూర్చున్నాము, అగండి వెళ్ళిపోతుండ్రు. అయితే ఎనిమిదిన్నర అయింది ఫ్రెండ్స్. ఇంకా నాకు ఆకలి వేస్తుంది. అమ్మ అయితే బొంబాయి చట్నీ చేసింది ఊరిపిండితోని విత్ అట్లు అనమాట. చాలా రోజుల తర్వాత అట్టు తింటున్నాను నేనైతే. వచ్చారు వీళ్ళు, ఏవేవో పట్టుకొచ్చారు. ఏటర్రా గోల
కేక్
ఎందుకు ఇప్పుడు? ఎవరు బర్త్డే?
కేక్ పిల్లి బర్త్డే,
పిల్లి బర్త్డే, సిల్లి బర్త్డే, పిల్లి బర్త్డే,
పిల్లి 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 బర్త్డే చేద్దాం గీత.
పిల్లి బర్త్డే అట. ఎందుకర్రా నా మీద
కత్తి కత్తి కత్తి.
కత్తి కత్తి.
చాకు.
చూడండి ఫ్రెండ్స్, పక్కన పెట్టుకొని బర్త్డే సెలబ్రేషన్స్ అట. ఒక కేక్ మొక్క కాదు కదా, చిన్నది కూడా నాకు ఎవరు, నేను తినకూడదు మళ్ళీ. ఎందుకు ఫ్రెండ్స్ నా జీవితంతో నేను ఆడుకుంటాను వీళ్ళు. నేను బిర్యానీ అలాగే తినేసాను నా ఎదురుగా. ఇప్పుడు నాకు ఇష్టమైన కేక్ తెచ్చారు, కేక్ తినేస్తాను. అన్నీ కావాలని తెస్తారు మా ఆయన. మరున్ను నాని నీకు జాలేదా? నాని నీకు జాలేదా?
జాలి దయ అలాంటివన్నీ మర్చిపో.
ఈ మూడు నెలలు
ఆ చాకే మామూలు చాకులు లేవేటే. చప్పట్లు కొట్టే గీత.
నువ్వు కచ్చి నువ్వు కచ్చి ఇట్రా ఇట్రా ఊరా.
ఎంతకాని హ్యాపీ బర్త్డే చేస్తారు.
పిల్లి హ్యాపీ బర్త్డే ఈరోజు. పిల్లి happy birthday to you, happy birthday to you.
పిల్లి హ్యాపీ బర్త్డే. పిల్లి ఏదైతే పని పాట లేదు, డబ్బులు ఎక్కువ. సో ఇన్ని డేస్ లేవు కదా మా పక్కన, నీ ఫీలింగ్ ఏంటి?
బోర్ కొట్టేసింది ఫుల్గా,
మిస్ అయ్యావా?
దారుణంగా.
అవునా? ఫస్ట్ టైం అనమాట మా ఆయన అన్నారు.
అంటే నీ చేతి వంట మిస్ అయ్యాను, మీ లవ్ అండ్ ఎఫెక్షన్ మిస్ అయ్యాను, మీ కేరింగ్ మిస్ అయ్యాను, గీత అల్లరిని మిస్ అయ్యాను.
అవునా? ఓకే.
అంటే ఎవ్రీథింగ్. ఇంకా ఎవరు ఇంటికి రావాలంటే చిరాకు ఉండేది, వచ్చిన తర్వాత తినడం పడుకోవడం. అసలు ఈ మొబైల్ చూద్దామన్నా ఎప్ యా మొబైల్ చూడడం కూడా ఇద్దరం కలిసి చూసే అలవాటు అయిపోయింది కదా.
ఎంతకని చూస్తావు? అవును అవును.
సో ఇప్పుడు సింగిల్గా చూడాలని చిరాకు వచ్చేస్తుంది.
అవునా?
ఒక్కొక్క అప్పుడు ఒక్కొక్క మన ఇద్దరం కూర్చొని ఒక సినిమా చూసేవాళ్ళం.
సినిమా చూసుకునేవాళ్ళు
అలాంటిది ఒక సినిమా మూడు రోజులు పట్టింది ఒక్కొక్క సినిమా నాకు చూడడానికి.
చూడ్డానికి.
అంటే ఎంతసేపు చూసి ఉంటాడు మహా అయితే ఒక గంట అంతే. అప్పుడు మూడేసి గంటలు చూసేవాళ్ళం. గంట చూడడం ఇంకా చిరాకు వచ్చేసి పక్కన పడేసేవాడిని.
అవును, ఇద్దరం కలిసి. అవును, మేము కూడా నీలాగే మిస్ అవుతున్నాము. బట్ తప్పదు కదా, తగ్గినంత వరకు ఈ జర్నీ ఎంత వేగంగా వేగంగా క్లోజ్ అవుతుంది. అంటే ఇక్కడ ఉండడం మేము ఎంత వేగంగా మళ్ళీ మేము వెళ్ళిపోతాం అన్నట్టుగా ఉంది. దేవుడి దయ వల్ల వేగంగా తగ్గిపోవాలి అంతే, అది ఒకటే చెప్పగలం. బట్ ఈరోజు వచ్చిన వెంటనే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అత్తనైతే ఇంకా గీతమ్మతోని నెక్స్ట్ చిన్నదాంతో ఆడుతూనే ఉన్నారనమాట. చిన్నదే పడుకుంది, ఇంకా గీతమ్మ అయితే పడుకోలేదనమాట. బట్ ఏదైనా అంతే కదా, ఒక్కటి ఒకరికి అలవాటు పడిపోయిన తర్వాత అది దూరంగా ఉండాలంటే చాలా కష్టం కదా.
మూతి ఇలా పెడుతుంది అనుకంటే.
చిన్నది వీడియోలో చూపించట్లే ఎక్కువగా, అసలు లేదు వ్లాగ్స్లో పెట్టట్లేదు దాన్ని. మళ్ళీ శాంతి పూజలప్పుడు చూపించాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఈ వ్లాగ్ కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఇంకా మేము ముచ్చట్లు ఆడుకొని పడుకుని పోతాం అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం, రేపటి వ్లాగ్లో. ఓకేనా? Bye friends, thank you, bye.